హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
చూడొద్దాను డాడీ.
ఓ బిడ్డ, నువ్వు పిలగాన్ని చూడాలరా, మామూలు వాడు కాదు, నీకన్నా అందగాడే. తపస్సు కొండ పట్టణ మేలేటి వాడు తపస్సు కొండ మహారాజు భార్య సీతాలదేవి కన్న ఏకైక కుమారుడు పిలగాడు ముచ్చంపు మహారాజు. నీ రాత గీతలే మారిపోతాయి, చూసుకోవే నాకన్న బిడ్డ. తలకాయ వలిగింది ఫోన్.
నా పిల్లగాని చిత్రపటం కళ్ళ చూస్తున్నదా అమ్మా?
ఏ
పిల్లగాడు ఎట్లున్నాడు? పడిషేడి పొద్దులే వెలిగడి దియోలే పున్నమ వెన్నెల పుష్పంగం లెక్కున్నాడు పిల్లగాడు.
ఏ
సూర్యుడా నువ్వు కూడా ఉదయం పడుస్తున్నట్టున్నాడు ఆ పిల్లగాడు ముత్యంపు మహారాజు. నానా
ఆ
అందమైన వరుడోయమ్మ, అందమైన వరుడోయమ్మ, ఎంత ముద్దుగున్నాడో అందమైన వరుడోయమ్మ. అందమైన వరుడాయమ్మ, అందమైన వరుడాయమ్మ, ఎంత ముద్దు ఉన్నాడే అందమైన వరుడాయమ్మ. ఆ పడిషేడి బతుహలే, పడిషేడి బతుహలే, మెలిగడి దియోలే, పడిషేడి బతుహలే. బాపట్ల మెరుపుహలే, బాపట్ల మెరుపుహలే, నా బాట కడతాడో బాపట్ల మెరుపుహలే. నందాన వనములోన, నందాన వనములోన, నా రామ తిరుగోలే, నందాన వనములోన. డాడీ నాకు ఇంకెప్పుడు పెళ్లి చేస్తావే బాబు?
మమ్మీ దా చేతిలో పెడతారా, ఏటో వాయుడు దా చేతిలో పెడతారా అన్నాడు. దా ఏ బాబు నా ఇంటి చచ్చిపోతాడు నా బిడ్డ నీకు. ఆగో నా బిడ్డ, నీకన్నా అందగాడు, నీకన్నా సుందరాంగుడని నేను చెప్పలేదా? నా బిడ్డ నువ్వెప్పుడు పిలగాన్ని ఒప్పుకున్నవో నీ లగ్నం ఇక్కడ కాబోదు. నీ లగ్నం మీ మామానుస్థానం లోపల తమసుకొండ పట్టం లోపల జరుగుతుందిరా. పౌడు ముడిపించు పల్లాకు లోపల కూర్చుండగా వెట్టుక రమ్మని పరిణామము పంపిండు నా కన్న బిడ్డో.
అమ్మవారు మైనావతి దేవి, నాయనా నాకు నచ్చిన పిలగాడు, నేను మెచ్చిన వాడు, నాకు కాబోయే వరుడు, నాకు పెళ్లి చేసి సాగనంపు అంటే నా బిడ్డ నిన్ను పెళ్లి పిల్లగా సాగనంపుతానన్నాడు. పర్వాలేదు తండ్రి అని ఎప్పుడన్నదో తొమ్మిది మంది ముత్తాయిదలా వెలిసిండు. నా బిడ్డకు స్నానం పోయమన్నాడు, రూపాయలు బొట్టు పెట్టమన్నాడు. మంగళ స్నానాలు ఆచరించి నా బిడ్డను పెళ్లి పిల్లగా మగువరు తయారు చేయమన్నాడే మైమంత మహారాజు. రాజు చెప్పంగానే తొమ్మిది మంది ముత్తాయిదలు వచ్చిండ్రు. ఆ పిల్లకు మంగళ స్నానాలు వేసి మగువగా తయారు చేసి పదివేలు పట్టు చీర కట్టిండ్రు, ఐదు వేల అద్దాల రేఖలు అడిగిండ్రు, రూపాయలకు బొట్టు పెట్టిండ్రు. పెళ్లి పిల్లగా తీర్చి తిరుమల దిద్ది బాసికము కట్టిండ్రు. అమ్మవారుకు కళ్ళకు పరాను పెట్టి చెంపలకు గంధం పెట్టి రూపాయలకు బొట్టు పెట్టి ఓడి బియ్యం పోసి ఆ పిల్లని తీసుకొని వచ్చి ఆ మైమంత మహారాజు ముందడ నిలుసుండ పెట్టిండ్రు ఆ దాసి వాళ్ళు. కన్న బిడ్డ మైనావతి దేవి చీర కట్టుకొని బొట్టు పెట్టుకొని ఓడు బియ్యం పోసుకొని బాబు నన్ను సాగనంపు వాని కన్న తండ్రి దగ్గరకు వచ్చి ఆ బిడ్డ ఎప్పుడు నిలబడ్డదో మైమంత మహారాజు కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయే అమ్మా. కన్న బిడ్డ మైనావతి దేవచ్చి బాబు నన్ను సాగనంపు అని నన్ను సాగనంపు అని తండ్రికి దండం పెట్టనా. ఆ బాలమైనవతి నా బిడ్డ నువ్వు ఇన్ని రోజుల బట్టి ఇంటి లోపల ఉన్నావు బిడ్డో, నువ్వు లంగ కట్టుకుంటే జాకెట్ తొడుక్కుంటే నీ వయసు నాకు తెలవలేదే బంగారం. రూపాయలు బొట్టు పెట్టుకొని అందమైన పెళ్లి చీర కట్టుకొని చెప్పులకు గంధం పెట్టుకొని కాళ్ళకు బారాలు పెట్టుకొని రొట్టికి బాసింగము కట్టుకొని నా ముందు నిలబడితే మరో పార్వతి లెక్కనున్నవే బిడ్డ, అత్తవారింటి బాట పడుతున్నవా బిడ్డో. కన్న బిడ్డ మైనవతిని చూసి తండ్రి కళ్ళల్లో నీళ్లు తిరగబడ్డనా. ఓ ఎవ్వలరో ఏ కన్న తండ్రికైనా ఏ కన్న తల్లికైనా తోడ పుట్టిన వాళ్ళకైనా అత్తవారింటికి ఆడబిడ్డ పోతున్నదంటే తండ్రి దుఃఖమాగది, తండ్రికి దుఃఖము చెరువైతుంది. నా బిడ్డ నీ ఇరవై ఒక్క రోజు నాడు నీ పేరు పెట్టుకుంటాక తెల్లారి నీ తల్లి మరణమైపోతేనే బిడ్డో, నేను ఇంకో ఆడదాన్ని వేసుకుంటే నా బిడ్డకి ఎన్ని బాధలు వస్తాయని నేను పెళ్లి మరిచిపోయి మగువ మీద కోరిక మరిచిపోయి నిన్ను దాదుకున్న బిడ్డ బంగారమా,
నిన్ను దాదుకున్న బిడ్డ బంగారమా,
నిన్ను దాదుకున్న బిడ్డ బంగారమా,
నిన్ను ఆదుకున్న బిడ్డ బంగారమా,
నిన్ను పెంచుకున్న బిడ్డ నా బిడ్డ,
నిన్ను పెంచుకున్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డమైనవది నా ఎత్తు బిడ్డమైనవే బిడ్డో. ఆటళ్ళు పాటళ్ళు అవ్వగారిల్లంటారు, ఆర్సి కష్టం అయ్యి అత్తవారిల్లంటారు, నీడళ్ళు నిమ్మళ్ళు తల్లి గారిల్లంటారు, నిలిమి కష్టం చెయ్యి అత్తవారిల్లంటారు బిడ్డ. ఇరవై ఏళ్ళు సుఖపడానా బిడ్డ,
ఇరవై ఏళ్ళు సుఖపడానా బిడ్డ,
తల్లి గారి ఇల్లు బిడ్డ బంగారమా,
తల్లిగారి ఇల్లు బిడ్డ బంగారమా,
అరవై ఏళ్ళు కష్టపడవా నా బిడ్డ,
ఏళ్ళు కష్టపడానా బిడ్డ,
అత్తవారి ఇల్లు బిడ్డ నా బిడ్డ.
అత్తవారి ఇల్లు బిడ్డ నా బిడ్డ,
ఇరవై ఏళ్ళు సుఖపడ తల్లి గారిల్లంటారు బిడ్డ, అరవై ఏళ్ళు కష్టపడ అత్తవారిల్లంటారే బిడ్డో. నీకు లగ్గముగా లేదు బిడ్డ నా బిడ్డ,
నీకు లగ్గం కాలేదు బిడ్డ నా బిడ్డ,
నీకు నాగ వెళ్ళి నడవలేదే బంగారమా,
నీకు నాగవెల్లి నడవలేదే బంగారమా,
నువ్వు అత్తవారి ఇంటికమ్మా నా బిడ్డ,
నువ్వు అత్తవారి ఇంటికమ్మా నా బిడ్డ,
నువ్వు వెళ్ళిపోతూ ఉన్నావమ్మా నా బిడ్డ.
నువ్వు వెళ్ళిపోత ఉన్నావమ్మా నా బిడ్డ,
నీ మామ ఏమన్నా అంటే నా బిడ్డ,
నీ మామ ఏమన్నా అంటే నా బిడ్డ,
నువ్వు మారు మాటలాడ ఓకే నా బిడ్డ,
మారు మాటలాడబోకే నా బిడ్డ,
నీ అత్త ఏమన్నా అంటే నా బిడ్డ,
నీ అత్త ఏమన్నా అంటే నా బిడ్డ,
నువ్వు అలిగి మెరుగు తిరుగు బిడ్డ బంగారమా,
బిడ్డ బంగారమా,
ఇయ్య చేసుకున్న భర్త బిడ్డ నా బిడ్డ,
చేసుకున్న భర్త బిడ్డ నా బిడ్డ,
ఇయ్య కోపం వచ్చి దెబ్బ కొడితే నా బిడ్డ,
దెబ్బ కొడితే నా బిడ్డ,
నువ్వు జోడిచి దండమ్ము పెట్టే మైనవాది
జోడించి దండము పెట్టే మైనవాసి,
నా బిడ్డ మైనావతి. చేసుకున్న భర్తకు కోపం వచ్చి దెబ్బ కొడితే తెలివి కల్లాడదైతే నాదా నన్నెందుకు కొడతన్నవయ్యా, నేనేమి తప్పు చేసిందని భార్య రెండు చేతుల దండం పెడితే ఎంత పాపాత్ముడైనా ఎంత దుర్మార్గుడైనా చేయించుకోని పోతాడు గాని చేయలేబట్టి కొట్టడే బిడ్డో. కానీ ఎల్ల రేపు లోకముల కొందరు ఆడోళ్ళు చేసుకున్న మొగడు ఏంటి అంటే బిడాతనే ఏంద్రా పాడు కావనంటాను రే బిడ్డ. లోకం పరగాకులమ్మా నా బిడ్డ, నాకు లంగ పేరు వేకు బిడ్డ బంగారమా. నా బిడ్డ మైనావతి ఆడపిల్ల పుట్టిందంటేనే బిడ్డో మొగోడు పుడితే అమ్మలక్కలందరూ ఏమంటారు?
బాబు
ఓ రాజక్క మొగోడ పుట్టిండు, ఓ కోరక్క మొగోడ పుట్టిండు, ఓ మల్లక్క మొగోడ పుట్టిండవ్వా మొగోడు పుట్టిండంటారు. ఒకవేళ ఆడపిల్ల కనుక పుట్టిందనుకో, అయ్యో రాజక్క ఆడదే పుట్టిందవ్వా, ఆడదే పుట్టింది, ఆడదే పుట్టింది, ఆడదే పుట్టింది అంటారు బిడ్డో. ఆడది పుట్టిన నాడే నా బిడ్డ, ఆడది అక్కాడదమ్మా నా బిడ్డ, బిడ్డ నీ కళ్ళు మొక్కుతానే నా బిడ్డ, నేను కన్న తల్లినమ్మా నా బిడ్డ, నాకు లంగ పేరు లేకు బిడ్డ నా బిడ్డ,
శివ శివ బాబు
నాకు దొంగ పేరు లేకు బిడ్డ నా బిడ్డ. ఓ బిడ్డ మైనావతి ఆడపిల్ల పుట్టిందంటే రెండు సంసారాలకు పేరు బిడ్డ. ఆడవాళ్ళతోటి కన్నవారికి పేరత్తది, ఆడవాళ్ళతోటి కొన్న వాళ్ళకు పేరత్తది బిడ్డో. ఆడదాని తోటి కట్టుకున్నోనికి పేరత్తది. అత్తవారింటి కాడ ఓ పూట తిని ఓ పూట తినకుండా ఇరిగింటోళ్ళతోటి పొరుగింటోళ్ళతోటి మంచిగుంటే ఆ పండుగకో ఈ పండుగకో నిన్ను తోలుకపోతానని నేనత్తే, అయ్యా ఏ బిడ్డను అన్నవయ్యా, నీ బిడ్డ ఊళ్ళో ఉన్నదో లేదో అన్నప్పుడు నా బిడ్డ బంగారం అని నేను కొండంత మురిసిపోతానే బిడ్డ. ఇరిగింటోళ్ళతోటి లొల్లి, పొరుగింటోళ్ళతోటి లొల్లి, అత్తమామతోటి లొల్లి వేసుకుంటే నీ పొలమార్ల నేను అడుగు పెట్టంగానే ఏ బిడ్డను కన్నవురా, నీ బిడ్డను పెట్టల్ల పెట్ట బంగారం అసోంటోనికి ఎక్కడి దిక్కు వల్ల దాన్ని తలగబెట్టినవంటే నా బిడ్డ నీ ముఖము నేను చూడను, నువ్వు పుట్టినాడు సావపోతివే బిడ్డ అని వెనకాకు మర్లి పోతా నా బిడ్డ.
నేను వెనుకాకు మళ్ళీ
గా పేరు నాకు లేకే బంగారమా,
అయ్యో గా పేరు నాకు లేకే బంగారమా,
నీ కళ్ళు మొక్కుతానే నా బిడ్డ,
అయ్యో నీ కాళ్ళు మొక్కుదానే నా బిడ్డ,
నీ కడుపుల తల పెడితే బిడ్డ నా బిడ్డ.
నీ కడుపుల తల పెడత బిడ్డ నా బిడ్డ,
కన్నోడు ఒక్క మాట అంటే అడిగి తట్టుకోదు, కొన్నోడు కోసు కుప్పలు పెట్టినా మంచిదే, అత్తగారి ముచ్చటమ్మా నా బిడ్డ,
అయ్యో అత్తగారి ముచ్చటమ్మా నా బిడ్డ,
ఇక అమ్మగారికి చెప్పవద్దే నా బిడ్డ.
అయ్యో అమ్మగారికి చెప్పవద్దే నా బిడ్డ,
అమ్మగారి మాట అత్తగారికి చెప్పద్దు, అత్తగారి మాట అమ్మగారికి చెప్పద్దు. కట్టుకున్నోడు కడుపల్ల కోసిన గాని ఇల్లు మళ్ళీ ముచ్చట్లు నా బిడ్డ,
అయ్యో ఇల్లు మళ్ళీ ముచ్చట్లు నా బిడ్డ,
అయ్యో ఎవ్వరాకు చెప్పరాదే నా బిడ్డ,
అయ్యో ఎవరాకు చెప్పరాదే నా బిడ్డ,
పోదురావే కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ
అయ్యో పొదురాల కన్న బిడ్డ నా బిడ్డ,
నువ్వు పొదురావే కన్న బిడ్డ.
కన్న బిడ్డ నా బిడ్డ
అయ్యో పొదురాల కన్న బిడ్డ నా బిడ్డ,
నాయనా
బిడ్డ మైనావతి
ఓ నానా మైమంత రాజా
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నా ఏమిటయా కన్న తండ్రి ఓ నాయనా
నా ఏమిటయ్య కన్న తండ్రి ఓ నాయనా,
నానా
బిడ్డ
నేను అవ్వలేని బిడ్డను వారి చేతుల బంధువుల సాదుకున్నావు బాబు, పెంచుకున్నావు.
తల్లి,
ఇవల్ల నాకు పెళ్లి చేసి బిడ్డని అత్తగారింటి కాడ నీకు కళ్యాణం అని సాగా నమ్ముతున్నావు.
అయ్యో బిడ్డ
నాన్న పోత ఉన్నా బాబు, నేను పోతా ఉన్నా, నేను పోయినాక నన్ను మరిచి బాబు ఉండవకు నాన్న, అవ్వలేని బిడ్డను నేను ఉన్నా బాబు
ఇక పోతా ఉన్నా బాబు, ఇక నేను పోతా ఉన్నా, ఇక నేను పోయినాక ఇక నన్ను మరది బాబు నువ్వు ఉన్నవాగే నానా, ఇక అవ్వలేని బిడ్డను ఇక నేను ఉన్నా బాబు.
తల్లి,
నానా.
అయ్యో బిడ్డ ఏడవకురా.
నాకు తల్లి చచ్చిపోతే బాబు నన్ను వారి చేతుల బంతుల దాదుకున్నావు, ఒక్కనాడు కొట్టలేదు, ఒక్కనాడు ఇట్టలేదు, నన్ను సాదుకున్నావు బాబు, పెళ్లి చేసి సాగా నవ్వుతున్నావు. నేను అత్తగారింటికి పోయినాక నా బిడ్డకు పెళ్లి చేసిన నా బాధ్యత తీరిపోయిందని నన్ను మనిషి ఉండకు బాబు. పండుగ వచ్చిన్నాడు, పాప వచ్చిన్నాడు, నన్ను తోలుకోని వస్తే నా బిడ్డ చీరే అంటదో, నా బిడ్డ ఎండి అంటదో, బంగారం అంటదో అని నన్ను మనిషి ఉండకు బాబు.
నన్ను తోలుకోనొచ్చి పల్లెంలా అన్నం పెట్టి నా బంధుకు కూర్చుండి, బిడ్డ మైనావతి నీ అత్తగారింటి కాడ నీ సంసారం ఎట్టున్నది బిడ్డ, నువ్వు మంచి ఉన్నవా, నీ కష్టమేంది నీ సుఖమేందా అని ఇక నన్ను అడుగుతే బాబు నా కష్టము నానా నీకు చెప్పుకుంటా, నా బాధలు బాబు నీకు చెప్పుకుంటా, అవ్వలేని బిడ్డను నేను ఉన్నా బాబు
నన్ను అడుగుద బాబు, నా కష్టం నానా నీకు చెప్పుకుంటా, నా బాధలు బాబు నీకు చెప్పుకుంటా, అవ్వలేని బిడ్డను నేను ఉన్నా బాబు.
నానా.
మన తల్లి ఏడుపురా
ఏ ఆడపిల్లకైనా గాని అవ్వయ్య ఉన్నంతసేపు అవ్వగారింటి మీద బలం ఉంటదాట. అవ్వ చచ్చిపోతే సగం బలం పోతది, తండ్రి చచ్చిపోతే ఇంత బలం పోతుందాట. నాన్న తల్లివైనా నువ్వే, తండ్రివైనా నువ్వే, నీ కాళ్ళు మొక్కుతా బాబు, నన్ను మనిషి నాన్న ఉండబోకే బాబు, లంగ పేరు బాబు, లంగ పేరే నాన్న నేను వేరే బాబు, లంగ పేరేను దొంగ పేరు లేను నానా,
తల్లివైనా నువ్వే, తండ్రివైనా నువ్వే, నీ కాళ్ళు మొక్కుద బాబు, నన్ను మనసినా ఉండబోకే బాబు, లంగ పేరు బాబు, లంగ పేరే నానా, నేను లేనే బాబు.
తల్లి.
కన్నుల్ల పేరు కాపాడుతా కొన్నల్ల పేరు కాపాడుతన్నది. అమాస ఎన్నడు అలుకుత నీళ్లు, పున్నమా ఎన్నడు కుదిత నీళ్లు అన్నది. గడప కడిగింది, గడపకైదు బొట్లు పెట్టింది, తండ్రికి దండం పెట్టింది ఆ బిడ్డమైన వాది.
అయ్యో నిన్ను మరచుండనా బంగారమా,
అయ్యో నిన్ను మరిచి ఉండరారా బంగారమా,
నిన్ను మరచి ఉండనా బంగారమా,
అయ్యో నిన్ను మరిచి ఉండరారా బంగారమా,
పోదు రావకండ బిడ్డ నా బిడ్డ.
అయ్యో రాగన్న బిడ్డ నా బిడ్డ.
కడపకు ఐదు బొట్లు పెట్టి కోడకు ఆ తల్లి ఐదు బొట్లు పెట్టి కూరాడు కుండల చేయి పెట్టి తండ్రి లింగాల పంచన తుడిచి కడపవతల కాలు పెట్టంగా బాబు నేను పోతన్న నానా నన్ను మరుసుండగానే కడపవతల కాలు పెట్టంగా మైమంత రాజు కళ్ళకెళ్ళి దుఃఖము గారుతున్నదే అవ్వా. ఆడపిల్ల ఇల్లు దాటంగానే అవ్వో ఏ కన్న తండ్రికి దుఃఖమాగది, కన్న తల్లికి దుఃఖమాగది, నాకు తల్లి లేని బిడ్డవే బిడ్డువో. అన్నదమ్ములు ఎడతారు, వదిన మరదళ్ళు మంచోళ్ళు అయితే ఎడతారు, ఈ వాడకట్టోళ్ళు ఎడతారు, ఆ వాడకట్టోళ్ళు ఎడతారు, అందరూ ఎడతారు. కానీ ఒక్క బాడుకా ఏడవడే అవ్వా. ఆ బాడుకావడంటే చేసుకున్న బాడుకావు చేతుల చిటిక నేను పెట్టి పిల్లలు తీసుకపోమంటే కొందరు కొంచెం నా కొడుకులు ఇంటికాడ నేను పెద్ద డీజే పెట్టినా ఇంకా మీ వాళ్ళ మీద ఎంతసేపు వాడి ఏడుతుంది అని చిటిక నేలను పెద్ద నేలు బట్టి గిచ్చుకుంటా తీసుకపోతాడట. పెళ్ళైనాక నా భర్త నన్ను గిచ్చుతండని ఏ పిల్లన్ని అంటారా? వీని తాడుకోసయ్య నేను ఓనన్న పోతానని ఆగో దుఃఖంలో దుఃఖం ఇంకా దుఃఖం తీసుకొని కన్న బిడ్డ వెళ్ళిపోతుంది. ఆడు ఎందుకు ఎడవడంటే తల్లి నిడిచి రాడు, తండ్రి నిడిచిపోడు, ఆయ నిడిచిపోడు, బాయ నిడిచిపోడు. కాబట్టి ఆగో దుఃఖం ఉండబోదు. ఆడపిల్లలు పోతంటే ఎవరికైనా దుఃఖమే అవ్వా. రాజ్యాన రాజు మైమంత మహారాజు కలకల కలకల కంట తాడి పెట్టి కన్న బిడ్డను చేసి కచ్చి పల్లాకు లోపల కూర్చుండబెట్టిండు. ఓ పెద్దలారా, ఏడుగురు ఎల పెద్ద బోయలు పల్లాకు లోపల మైనావతిని కూర్చుండబెట్టిండ్రు. ఆగో మైనావతిని కూర్చుండబెట్టుకొని ఆగో పెద్ద వాళ్ళు పల్లాకులు ఎత్తిండ్రు. బ్రాహ్మణోత్తములు మంత్రులు బయలెల్లి ఆగో తప.